సో చూడండి, మీరు కలర్ చూసుకోవచ్చు, చాలా డిఫరెన్స్ ఉంది దానికి మన దానికి. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. మనం గంజహల్లి విలేజ్, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్. ఫార్మర్ పేరు బోయ నరసన్న. ఈయన వచ్చేసి మనం ఈ క్రాప్కి వచ్చేసి ఓన్లీ వైకేనే ట్రీట్ చేస్తున్నారండి. 30 డేస్ పని అవుతుంది వర్షం లేక. సో ఈయన పొలానికి ఏంటి అంటే వైకే ట్రీట్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, చేసుకోకపోతే నష్టాలు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో ఈ పొలానికి వచ్చేసి ఒక <coughs> వైకేనే ట్రీట్ చేస్తున్నారు. ఆక్సివెజ్ రూటెక్స్, తర్వాత పేనుబంక జీడ హెవీగా స్టార్ట్ అయింది మనకు ఈ ఏరియాలో, గోనెగండ్ల కానీ ఎమ్మిగనూరు కాదాలో. సో దీనికి వచ్చేసి జీడ ఎక్కువ ఉండడం వల్ల యక్ష ఆయుష్ మనం స్ప్రే చేయడం జరిగింది. ఈ యక్ష ఆయుష్ స్ప్రే చేసి కూడా మనకు దాదాపుగా 15 డేస్ పైన అవుతుంది. సో ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఈ చేనులో ఎక్కడ జీడ కానీ పేనుబంక కానీ నల్లి కానీ ఎక్కడా లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఎక్కడా లేదు. సో ఈ క్రాప్ మొత్తం వచ్చేసి వైకే ట్రీటెడ్ చేసిన క్రాప్, పక్కన వచ్చేసి కెమికల్ కొట్టిన క్రాప్ కూడా ఉంది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? సో ఇది వైకే ట్రీటెడ్ చేసింది, చాలా గ్రీనిష్గా ఉంది, హెల్తీగా ఉంది, ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ లేదు, ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ కూడా అవుతా ఉంది, ఎక్కడ డ్రాప్ లేదు. సో ఫ్లవర్ అనేది డ్రాప్ కూడా లేదు మనకు, క్రాప్ సెట్టింగ్ కూడా ఎక్సలెంట్ అవుతుంది. ఇది ఇక్కడ ఎటువంటి వాతావరణంలోనైనా మనకు వైకే ట్రీట్ చేసుకుంటే క్రాప్ సెట్టింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, ఫ్లవర్ డ్రాపింగ్ లేదు, గ్రీనిష్గా కూడా ఉంటుంది చేను. సో పక్కన వచ్చేసి కెమికల్ ట్రీటెడ్ చేసిన క్రాప్ ఉంది, అది ఒకసారి చూడండి ఒకసారి. ఇది కెమికల్ ట్రీటెడ్ చేసిందండి, పక్క పొలమే. దీంట్లో వచ్చేసి బెట్టకు వచ్చేసింది, అంటే వర్షం లేకపోవడం వల్ల బెట్టకు వచ్చేసింది, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా అవుతుంది బెట్టకు వస్తే ఆటోమేటిక్గా. సో ఇంత చూడండి ఎంత అసలు ఈ టయానికి ఇట్లా జాలేసినాయి ఆల్రెడీ. సో మనకు ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ చూడండి, మన చేను వచ్చేసి వైకెట్ ఎడిట్ చేసింది, ఎంత గ్రీనెస్ ఉందో చూడండి ఒకసారి, చాలా గ్రీనెస్ ఉంది. దీనికి దీనికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది పక్కనే. సో ఏంటంటే ఈ వైకే ట్రీట్ చేసుకుంటే మనకి ఎలాంటి బట్ట వాతావరణంలో ఉన్నా కూడా మనం వైకే మందులు యూజ్ చేసుకోవడం వల్ల చెట్టు అనేది <coughs> వాతావరణంలో తేమను బాగా అబ్జర్వ్ చేసుకొని హెల్తీగా పెరుగుతూ, ప్లస్ ఇంకోటి ఏంటంటే మొక్క అనేది బెట్టకు రాకుండా చేస్తుంది, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మన వైకే అనేది ఎటువంటి కండిషన్లోనైనా ఎటువంటి వాతావరణంలోనైనా కూడా మనం వైకే యూజ్ చేసుకొని మన పంట అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ లేదు, ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ కూడా చూడండి, ఎక్కడ డ్రాపింగ్ అనేది లేదు. దీన్ని బట్టి మనకి ఏమవుతుందంటే వైకే ఎటువంటి కండిషన్లోనైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.